Hi friends, welcome back to my channel A to Z muchatlu. ఈ వీడియోలో మనం ఒక చిన్న ఇన్ఫర్మేషన్ తెలుసుకుందామండి. మన మ్యారేజెస్ చేసుకుంటాం కదా, అలా మ్యారేజెస్ కాదులే, సారీ, మ్యారేజ్ చేసుకుంటాం కదా. మ్యారేజ్ చేసుకుంటున్నప్పుడు అరుంధతి నక్షత్రం చూపిస్తారు కదా, అది ఎందుకు చూపిస్తున్నారు అంటే బ్రహ్మదేవుడి కుమార్తె పేరు సంధ్యాదేవి అనమాట. ఈమె వశిష్ఠ మహర్షి ఉపదేశంతో తన దేహాన్ని అగ్నికి ఆహుతి చేసుకుని ప్రాతః సాయంత్రం మధ్యలో ఒక స్త్రీ రూపంగా మారింది. ఈ మహిళే అరుంధతి అనమాట. ఈమె అందానికి ముగ్ధుడైన వశిష్ఠ మహర్షి ఆవిడ్ని పెళ్లి చేసుకోవడానికి అనుమతి కోసం వెయిట్ చేస్తుండగా ఆవిడ ఎన్ని సంవత్సరాలైనా ఆయన రాక కోసం అయితే ఎదురు చూస్తుంది. అట్లా ఎదురు చూడాలి, ఆ పేషెన్స్ పెళ్లి చేసుకున్న జంటలో ఉండడానికి మనకి పెళ్ళప్పుడు అరుంధతి నక్షత్రాన్ని చూపిస్తారు. అండ్ సెకండ్ వశిష్ఠ నక్షత్రం కూడా చూపిస్తారండి. ఇది చాలామందికి తెలీదు. అరుంధతి వాళ్ళ హస్బెండ్ I mean Vashishtha ఋషే కాబట్టి సో ఇద్దరిని అయితే చూపిస్తారు. మనకు మెయిన్గా వశిష్ఠుడిని అయితే చూపిస్తారనమాట. సో ఇదనమాట ఫ్రెండ్స్. ఈ ఇన్ఫర్మేషన్ అయితే తెలుసుకున్నాం కదండి. ఇది చెప్తూ మన dailyvlog అయితే చెప్తున్నాను. మార్నింగే మామూలు హౌస్ క్లీనింగ్లతో పాటు నెక్స్ట్ డే టిఫిన్ కోసం బ్రేక్ఫాస్ట్కి దోశలు కావాలి కదా, I mean దోశలు అంటే దోశలు కాదు, ఏదో ఒక టిఫిన్ కావాలి కాబట్టి మార్నింగ్ ఈ పనితో పాటు ఆ పని కూడా అయిపోద్దని చెప్పేసి నేను దోశలకైతే పోసేసుకుని అది రుబ్బుకుంటున్నాను. చెప్పాను కదా, అది ఒక పక్కన అవుతూ ఉంటుంది, ఇటు పక్కన ఇటు క్లీనింగ్లు అవుతూ ఉంటాయి కదా అని చెప్పేసి వాకిలు అయితే చిమ్మేసి 6:30 లోపు ఈ క్లీనింగ్లు అయితే చేసేసుకున్నాను. ఎందుకంటే 8 కల్లా క్యారేజీ అవ్వాలంటే ఈ క్లీనింగ్లు అవి చేసుకుని ఫ్రెష్ అయ్యి ఆ తర్వాత క్యారేజీలు సర్ది పిల్లల్ని పంపించాలి కదా. సో ఒక్కొక్కటి ఒక్కొక్క టైమింగ్స్ ప్రకారం చేసుకుంటే తప్ప అవి సెట్ అవ్వవు. సో అందుకని చెప్పేసి ముందు ఇల్లు అయితే క్లీన్ చేసేసుకుని పిల్లలు లేచేలోపు మనం ఫ్రెష్ అయ్యి కనిపిస్తే ఎర్లీ ఇన్ the morning వాళ్ళకు కూడా ఒక పాజిటివ్ వైబ్రేషన్ ఉంటుందన్నమాట. ఎర్లీగా మనం అలా పంపిస్తాము, హడావుల్లో అవ్వదు అనుకుంటాం, కానీ ఒక మనం పాజిటివ్ వైబ్రేషన్తో ఉన్నాం అనుకోండి, వాళ్ళకు కూడా డే అంతా కూడా అట్లా ఉంటుంది. సో ఇది మాత్రం నేను నమ్ముతానండి. అందులోనూ స్నానం చేయకుండా పంపించడం స్కూళ్ళకి అనేది అంత కరెక్ట్ కాదు. ఎందుకంటే వాళ్ళకి డే అంతా బాగుండాలంటే మనం యాక్టివ్గా ఉండి పంపిస్తేనే వాళ్ళకి డే అంతా బాగుంటుంది. ప్లస్ ఏంటంటే స్నానం చేయకుండా వండకూడదు అనే చిన్న సెంటిమెంటు. సో నేనైతే దీన్ని ఫాలో అవుతాను మ్యాక్సిమం. అది ఎవరిష్టం వాళ్ళది, నేనైతే దాని గురించి అయితే కంపల్షన్ కాదు. ఇది ఇలాగే చేసుకోవాలని చెప్పేంత నాలెడ్జ్ కూడా నాకు లేదని నేను అనుకుంటున్నాను. సో బీరకాయ కూర చేద్దామని చెప్పి నేనైతే ప్రిపరేషన్ చేస్తున్నానండి. మొన్న వీడియోలో షార్ట్ వీడియోలో చెప్పాను కదా అత్తయ్య గారు వాళ్ళకి షాప్ లేదని, అందుకని మార్నింగ్ కూర అందరికీ చేసేసి అన్నం మాత్రం నాకు మా పిల్లలకే వండుకుంటున్నాను. నేను కూడా బయటకు వెళ్ళాలి కాబట్టి. సో అందుకని చెప్పేసి కూర అయితే అందరికీ చేయాలి కాబట్టి అదైతే ప్రిపరేషన్ చేసేసి అత్తయ్య గారు అయితే బీరకాయలు కోసి హెల్ప్ చేశారు.
సో నేనైతే ఆనియన్స్ బీరకాయలు కోసుకుని రెడీ చేసేసుకుని పొయ్యి మీద అయితే కూర వేసుకుంటూ, ఇంకో పక్కన చలికాలం కాబట్టి వేడి నీళ్ళు అదొక పొయ్యి మీద. మా చిన్నమ్మాయి లేసి వచ్చి షాక్ అవుతుంది, 4 పొయ్యిలు ఉంటే 4 పొయ్యిల మీదకి ఎక్కిచ్చావు అని చెప్పి. 4 కాదండి ఇంకో 2 ఉన్నా కూడా చాలా లేడీస్కి మార్నింగ్ ఈ టైంలో. అందులోనూ గీజరు అలాంటి ఫెసిలిటీస్ లేని వాళ్ళకైతే స్టవ్వే మస్ట్ అండ్ should కాబట్టి సో స్టవ్ మీదకే పెట్టుకోవాలి. మాకైతే గీజర్ అనేది మా వారు ప్రిఫర్ చేయరు. సో అందుకని చెప్పేసి పొయ్యి మీదకే కడుగు నీళ్ళు వేడి నీళ్ళు అనేవి కావాలి మార్నింగ్ చలికాలం కాబట్టి. సో ఇక్కడ ఇలా నేను చేస్తూ ఉంటే అత్తయ్య గారు ఆవిడికి హెల్ప్కి, I mean టిఫిన్ల దగ్గర ఇంకో కొంచెం కంగారు ఉంటుంది కదా, ఏదో ఒకటి చెరో పని చేసుకుని అందుకుంటేనే అవుతాయి ఒక్కో రోజు అని చెప్పేసి ఇంకా ఆవిడ కూడా హెల్ప్ చేయడానికి అయితే వచ్చారు కిచెన్లోకి. ఇంకా నేను ఇట్లా రెడీ చేసేసుకుంటున్నప్పుడు అదొకటి అందిస్తూ ఉంటే, ఈ ఆడపిల్లలు కాబట్టి నాకు జడలేసే మెయిన్ ప్రాసెస్ ఒకటి ఉంటుంది. ఇలా నువ్వు ఒక్కదానివే చేసుకుంటే అవ్వదు అని చెప్పేసి ఒక్కోసారి ఏంటంటే నేను పొయ్యిల మీద కొంచెం అలా పెట్టేసి వెళ్తే ఫినిషింగ్ అయినా ఆవిడిస్తారు, లేదు ఫినిషింగ్ నాకు కుదరదు అనుకున్నప్పుడు ఇస్తారు. ఇంకా వీళ్ళకైతే అన్నాలు కలిపేసి ఇచ్చేసాను. మా దేదిప్యకి ఇడ్లీ ఇష్టం అని చెప్పాను కదా, ఆ రోజు బ్రేక్ఫాస్ట్ ఇడ్లీ, అందుకని చెప్పి నేను ఇడ్లీనే తింటాను వేడిగా అని చెప్పి మా చిన్నమ్మాయి అయితే ఇడ్లీ తింటుంది, మా పెద్దమ్మాయి అయితే అన్నం తింటుంది. మీగడలో నంచుకుని తింటే తనకి ఇష్టం, అందుకని పొద్దున్నే మీగడ ఉంటుంది కాబట్టి ఒక్కోసారి మీగడేసి అన్నం పెట్టేస్తాను. ఆవకాయ ఏదైనా కలుపుకుంటుంది, పచ్చళ్ళు ప్రీతి అనమాట. నేనేమో వేడి చేస్తూ ఉంటుందని అరుస్తూ ఉంటాను, మా అమ్మాయి ఏమో కాదు అయ్యే ఇష్టం అని అంటది, దాంతోనే ఒక ముద్ద ఎక్కువ వెళ్తుంది అంటది. మా అత్తగారు ఏంటంటే తినే వయసు వాళ్ళకి అయ్యే ఉండవు, అన్నీ పెట్టాలని అంటారు. అన్నీ పెట్టాలి కరెక్టే, దానికి తగ్గ బలం కూడా ఉండాలి, ఓన్లీ పచ్చళ్ళ వల్ల రాదు కదా, ఫ్రూట్స్ తినాలంటాను. ఇంక మా పెద్దమ్మాయి అయితే ఫ్రూట్స్ తినడానికి అంత ప్రిఫర్ చేయదు. సో చూడాలి. మా చిన్నమ్మాయి అయితే కొద్దిగా అటు ఇటుగా స్నాక్స్ లాంటి ఐటమ్స్ తింటుంది, కానీ మా పెద్దమ్మాయికి టైం టు టైం పడిందా లేదా, మార్నింగ్ 8:30కి టిఫిన్ చేసాం, మధ్యాహ్నం 1కే లంచ్ చేయాలి, తర్వాత ఈవినింగ్ 6కి టిఫిన్ చేయాలి, ఇట్లా కేటగిరీస్లో ఉంటుంది. మధ్యలో ఏదన్నా తిందాం చేద్దామన్న ఇంట్రెస్ట్ తనకు రాదు. సో అందుకని చెప్పి తన ప్రాసెస్లో తను వెళ్తూ ఉంటుంది. ఇంక మా చిన్నమ్మాయి ఏంటంటే ఆటల్లో పడి, ఇంక పెద్దమ్మాయి కూడా వద్దులే స్నాక్స్ తింటే కూడా టైం వేస్ట్ అవుద్దని ఒక్కోసారి తన్ని చెడగొట్టుద్ది, నేను అరుస్తూ ఉంటాను. తనకి అలవాటు ఉంది, నీకెందుకు లేదు, నీకు లేనప్పుడు నువ్వు నీలా ఉండు, తనకున్నప్పుడు దానికి అలా ఉంటుందని చెప్పి అరుస్తూ ఉంటాను. ఏదైనా కొన్ని కొన్ని అలవాట్లు ఒక్కోసారి సిబ్లింగ్స్ నుంచే వస్తూ ఉంటాయండి. మనం పేరెంట్స్ ఎంత చెప్పినా కూడా స్కూల్లో ఫ్రెండ్స్, ఇంట్లో సిబ్లింగ్స్ దగ్గరే ఎక్కువ టైం స్పెండ్ చేస్తూ ఉంటారు కాబట్టి వాళ్ళ మాటే వినడానికి ప్రిఫర్ చేస్తారు. సో చూద్దాం, ఏదైనా కానీ మంచి అనేది ఎవరు చెప్పినా వినాలి అంటుంటారు కదా, అట్లాగా. ఇంకా నేనైతే ఇట్లా ముగ్గురికి క్యారేజీలు అయితే రెడీ చేసి పెట్టేశాను. ఈ వచ్చేసేసి ఎవరి బాక్సుల్లో, I mean ఎవరి క్యారేజీల్లో వాళ్ళు సర్దేసుకుంటే క్యారేజ్ సంచులు ఉంటాయి కదా, ఇంకా అలా సర్దేసుకుంటే ఇక్కడికి నా మార్నింగ్ యాక్టివిటీస్ అంతా పార్ట్ అవి కంప్లీట్ అయిపోద్ది. వాళ్ళు వెళ్ళాక కానీ కొంచెం మన రిలాక్స్ మోడ్లోకి వస్తాం, అప్పుడు దాకా కొంచెం స్పీడ్ మోడ్ అనమాట. ఆ తర్వాత కొంచెం రిలాక్స్ మూడు.
ఇలా పిల్లల్ని పంపించేసరికి కొంచెం 8:30కి చిన్నమ్మాయికి, 8కే పెద్దమ్మాయికి. సో వీళ్ళు ఎటు కాకుండా 8:10కి వెళ్తూ ఉంటారు. ఒక్కోసారి 8కి బయలుదేరితే అక్కడికి వెళ్ళేసరికి 8:10 అయిపోద్ది. పర్లేదమ్మా అసెంబ్లీ ఉంటుంది దూరం కాబట్టి ఒక్కోసారి ఎక్స్క్యూజ్ ఇస్తారా అని చెప్పి చెప్పుద్ది. ఎర్లీగా వెళ్ళాలనుకున్న టైంలో ముందే చెప్పుద్ది, ఇంకొంచెం ఎర్లీగా వెళ్ళాలి, 8:10 దాకా చేయకు, 10 to 8కే స్టార్ట్ అవ్వాలని చెప్పుద్ది. తన బట్టి నేను ప్రిపేర్ అయిపోతా. ఎర్లీగా టిఫిన్ బట్టి కూడా ఒక్కోసారి లేట్ అవుద్దండి. ఏ హార్డ్ టిఫిన్ పెట్టుకున్నాం, ఇడ్లీ దోశ ఉప్మాలు అంటే ఎర్లీగా అయిపోయినట్టు ఉంటుంది. లేదు పూరి లాంటి టిఫిన్లు ఏమైనా పెట్టుకున్నాం సండే కుదరదు అనుకున్న పక్షంలో అదైతే, లేదు చాలా రోజులైంది ఈ టిఫిన్ ఇవాళ చెయ్యాలి అనుకున్నప్పుడు మాత్రం పూరీనే చేయాలి, లేదా ఏదైనా గారెలు లాంటివి వెయ్యాలనుకున్నప్పుడు మాత్రం టైం చాలా తినేస్తుంది. అలాంటి రోజు ఇంకొద్దిగా ఎర్లీగా లేచి వాళ్ళని ఎర్లీగా పంపించడమే. ఈ చెప్పాను కదా, స్పీడ్ మోడ్లో నుంచి కొంచెం రిలాక్స్ మోడ్లోకి వచ్చాక మాకు అంట్లు మామగారు పక్కనే తోముతూ ఉంటారు. ఆవిడతో మాట్లాడుతూ, వాళ్ళు పెద్దవాళ్ళు కదా, కష్ట సుఖాలు అడుగుతూ ఇంక నేనైతే ఇట్లా బట్టలు ఆరేసుకుంటూ ఉంటాను. నాలుగు పక్కల అవి చూసుకుంటూ వాళ్ళ యూనిఫామ్స్ అందులో వేసుకుంటూ ఆవిడకి కావాల్సిన సోప్ అదే అందిస్తూ ఆవిడతో కాసేపు మాట్లాడుతూ అట్లా ఒక 10 మినిట్స్ కేటాయిస్తాను అనమాట ఆవిడ కోసం. అందుకని చెప్పి ఆవిడ కూడా ఏంటమ్మా అయిపోయిందా, పిల్లలు వెళ్ళిపోయారా అని చెప్పి అడుగుతూ ఉంటారు యోగక్షేమాలు. ఆ కాస్త టైమే రాగానే అయితే పలకరించరు, ఎందుకంటే నేను బిజీలో ఉంటాను ఎందుకులే అని చెప్పేసి. ఈ బట్టలు అనేవి గ్రిల్స్లో నుంచి ఎండొస్తుంది కాబట్టి చలికాలం అయినా మాకు అంత ఇబ్బంది ఉండట్లేదు. కానీ నైట్ అయ్యేసరికి బాగా చలిగా ఉండి కొద్దిగా ఏదైనా బట్టలు బయట ఉన్నా కూడా చలికి బాగా ముద్దగా ఉంటున్నాయి అన్నమాట. అంత చలి ఉంటుంది. క్లైమేట్ ఏంటో సడన్గా మనకి మారిపోతుంది. ఒక్కో రోజు అంటే మార్నింగ్ బాగా చలిగా ఉంటుంది, మధ్యాహ్నం అలా ఎండ కూడా ఉంటుంది, ఈవినింగ్ అయ్యేసరికి చలి కొంచెం తగ్గినా కానీ ఆ చల్లదనం మాత్రం పోవట్లేదు. ఆ మార్నింగ్ నుంచి ఉన్న అట్మాస్ఫియర్ ఈ చలికే కొన్ని డిసీజెస్ అనేవి బయటపడతాయి. ఎందుకంటే అక్కర్లేని బాడీ నొప్పులు అలాంటివి అన్నీ ఉంటాయి. సో ఏదైనా కానీ కొన్ని పనులకు వెళ్ళే వాళ్ళకి ఏ క్లైమేట్ అయినా తప్పదు కాబట్టి ఇంకా అవన్నీ ఆరేసుకుని నేనైతే బయలుదేరిపోయాను. ఇంకా ఈవినింగ్ వచ్చేసరికి ఇలా మజ్జిగ గిలక కొట్టుకోవడం, అంటే I mean వెన్నపూస గిలక కొట్టుకుని ఇంట్లో నెయ్యి ప్రిపరేషన్ చేసుకుంటాం కదా, అదనమాట. ఈ ప్రిపరేషన్ చేస్తూ ఇంక స్కూల్లో వాళ్ళ జరిగే విషయాలన్నీ తెలుసుకుంటూ ఉంటాను. పక్కనే కూర్చుంటాను, వాళ్ళు చదువుకుంటూ ఉంటారు కాబట్టి. ఇంకా ఇది ప్రిపరేషన్ అయిపోయాక ఇంకా వాళ్ళకి డిన్నర్ చేస్తే ఇవాళకి డైలీ వ్లాగ్ అనేది, I mean నా డే అనేది కంప్లీట్ అయిపోతుంది. చూపించడం డైలీ వ్లాగు, నా డే అనేది ఇలా కంప్లీట్ అవుతుంది. ఇట్లా వెనపూస అయితే పడిపోయింది. కొంచెం చలికాలం అయితే తక్కువ నీళ్లు పోసుకుంటూ వెనపూసను అలా ట్రిక్స్తో గిలక్కొట్టుకోవాలి. ఇంకా మా పిల్లలిద్దరూ అయితే డిన్నర్ చేస్తారు. మార్నింగ్ బీరకాయ కూర చేశాను, ఈవినింగ్ కొంచెం వేడిగా ఉంటుందని చెప్పి వాళ్ళకైతే పొటాటో ఉడకబెట్టి ముద్దకూరలా చేశాను. వేడివేడిగా ఉంటే కొంచెం తినడానికి ఇష్టపడతారు కాబట్టి, కొంచెం వేడి వేడి అన్నంలో ఆవకాయ కూడా కొంచెం బాగుంటుంది కాబట్టి ముద్దపప్పు, ఆవకాయ, ఆ పొటాటో కర్రీ మొత్తం ఇట్లా డిన్నర్ అయితే ఫినిష్ చేసేసుకున్నారు. సో ఇది నా డైలీ వ్లాగ్. Bye friends.